కౌంటింగ్ కేంద్రాల వద్ద ఘర్షణలకు పాల్పడిన, పార్టీ అభ్యర్థులు రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేసినా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఎస్పీ గరుడ సుమిత్ సునీల్ హెచ్చరించారు. ఒంగోలులోని ప్రకాశం భవనంలో పోటీలో ఉన్న అభ్యర్థులు, ఎన్నికల ఏజెంట్లతో సమావేశం మంగళవారం నిర్వహించారు. కౌంటింగ్ అయిపోయిన తర్వాత కూడా గెలిచిన అభ్యర్థులు విజయోత్సవ ర్యాలీలు నిర్వహించరాదని సూచించారు. ఈసీ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలన్నారు.
కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఏ విక్టరీ ప్రొసెషన్ చేస్తారు అంటే విజయోత్సవ యాత్రలు కానీ అలాంటి దయచేసి సొంతగానే చేయకండి. ఎందుకంటే కౌంటింగ్ తర్వాత కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఇంకా ఉంటుంది. Election Commission of India declare చేసే వరకు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అలాగే ఉంటుంది. సో ఇప్పుడు కూడా యాజ్ పర్ రూల్ ఎవరైనా క్యాండిడేట్కి ఏదైనా ర్యాలీ కానీ ఏదైనా సభలు కానీ తీసుకోవాలంటే మీ ఆర్ఓ గారి పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. సో కౌంటింగ్ అయిపోయిన తర్వాత కూడా, డిక్లరేషన్ అయిపోయిన తర్వాత కూడా ఇమీడియట్గా అందరినీ గ్యాదర్ చేసి తీసుకెళ్తే ఏదైనా లా అండ్ ఆర్డర్ గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో దయచేసి మీరు ఆర్ఓ గారి పర్మిషన్ తీసుకోండి, పోలీస్ వాళ్ళతో డిస్కస్ చేయండి. మేము ఖచ్చితంగా ఎవరు విన్నింగ్ క్యాండిడేట్స్ ఉంటారు, సేమ్ ఇప్పటి వరకు ఎట్లా సెక్యూరిటీ ప్రొవైడ్ చేశాం, చాలామంది స్టార్ క్యాండిడేట్స్ కూడా వచ్చి ప్రచారాలు చేయడం జరిగింది ఇక్కడ అన్ని పార్టీల నుంచి. వాళ్ళకి కూడా మేము తగిన సెక్యూరిటీ ప్రొవైడ్ చేశాం. సో సెక్యూరిటీ ప్రాపర్ ప్రొవైడ్ చేసి డిస్కస్ చేసి ఎవరెవరు విజయోత్సవ యాత్రలు